Hi friends, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు వీడియో వచ్చేసి మేము లాస్ట్ మంత్ అంటే I mean ఈ మంత్ ఫస్ట్లో సెకండ్న ఊరైతే వెళ్ళామన్నమాట. మా మ్యారేజ్ డే అయిపోయాక ఒక టూ డేస్కి అయితే ఊరైతే వెళ్ళాము. ఎప్పుడో వెళ్ళాల్సింది, ఇంకా కాకపోతే పిల్లలకి స్కూల్లో బుక్స్ ఇవన్నీ ఇస్తారని చెప్పి ఇంకా ఆగామన్నమాట. ఇంకా పిల్లలకి ఏంటంటే స్కూల్లో బుక్స్ అనేది నెక్స్ట్ వీక్ ఇస్తానని చెప్పారు. అందుకని చెప్పేసి ఇంకా అక్క వాళ్ళు కూడా వచ్చారు. పిల్లలకి ఏంటంటే హాలిడేస్ అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా మేమైతే ఊరైతే బయలుదేరామండి. వ్లాగ్ అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వ్లాగ్ లో మీకు ఒక పర్సన్ అయితే చూపిస్తాను. పర్సన్ మీలో ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ అయితే చేయండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు స్కిప్ చేయకుండా చూడండి, లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల మంచి సపోర్టింగ్ అయితే ఉంటుంది. మన ఛానల్ అనేది ఇంకొంతమంది సజెస్ట్ అయితే అవుతుంది అనమాట. ఇక్కడైతే ఇంకా ఎర్లీ మార్నింగ్ మీ అందరికీ ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదండి, ప్రతిసారి ల్యాగ్ చేయదలుచుకోలేదు. ఇంక ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ అయితే బయలుదేరాము. మోస్ట్లీ మేము ఫుడ్ అనేది మార్నింగ్ వెళ్తున్నా, అంటే ఆఫ్టర్నూన్ వెళ్తున్నా, నైట్ డిన్నర్కి అయినా బ్రేక్ఫాస్ట్ అయినా ఎప్పుడైనా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసి అయితే తీసుకెళ్తాను అనమాట. ఇంకా ఆ రోజు వచ్చేసి మార్నింగ్ వచ్చేసి బయలుదేరాము కదా, లెమన్ రైస్ అయితే తీసుకెళ్తున్నాము. ఇక్కడైతే పిల్లలు మామూలుగా గొడవ చేయట్లేదండి. ఇంకా ఇక్కడైతే నెల్లూరు అయితే వచ్చేసాము.
ఏం మాట్లాడుతున్నావురా?
నెల్లూరులో ఇక్కడ ఈ పర్సన్ అయితే చూశారు కదా, చాలా హ్యాపీ అనిపించిందండి కలిసినందుకు.
నరాలు కట్ అయిపోయింది.
దీన్ని ఎవరో తెలుసు కదా మీ అందరికి, నీరు అక్క. నీరు అక్క మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి. ఇంకా నీరు అక్క అయితే నా కోసం చాలా రిస్క్ తీసుకొని అయితే వచ్చిందనమాట. ఎందుకంటే
రేయ్, మీ అందరికీ నా మీద ఇంత ప్రేమ ఉందని తెలియలేదురా.
రేయ్, ప్రేమ అనేది చెప్తే అర్థమయ్యేది కాదురా, చేతల్లో చూపించాలి.
అవునరా.
అక్కకి ఎప్పుడు కూడా బయట వెళ్ళటం అదంతా కూడా తెలియదు.
ఇప్పుడు దాకా వీడియో ఆన్ చేసేవాడు.
ఇంకా నన్ను వస్తున్నాను అని అంటే ఇంకా లేదురా నేను వస్తాను, ఏ ట్రైనో చెప్పు అంటే చెప్పానన్నమాట.
రేపు ఊరెళ్తున్నాను అని చెప్పి.
పాపం ఇక్కడైతే మొత్తానికి అక్కనైతే కలిసానండి. చాలా హ్యాపీ అనిపించింది. Thank you so much అక్క, అంత రిస్క్ తీసుకొని కోసం వచ్చినందుకు చాలా హ్యాపీ అనిపించింది. చాలా హ్యాపీగా అయితే ఉంటుంది కదండి ఇలా యూట్యూబర్స్ ని కానీ ఎవరన్నా మనకి తెలిసిన వాళ్ళని meet అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. బావగారు లేకపోయినా కూడా అక్క మమ్మల్ని కలవటానికి అయితే ఒక్కతే వచ్చిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది. Thank you అక్క, thank you so much. ఇంకా ఇక్కడైతే మేము దిగేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత సైకిల్ అయితే ఉంది. ఇంకా అక్క వాళ్ళు అయితే ఊరెళ్ళారు. వాళ్ళు వచ్చేటప్పటికి ఇంకా పిల్లలతో ఇలా గేమ్స్ ఆడి కొంచెం సేపు సైకిల్ అది తొక్కి ఇలా గేమ్స్ అయితే ఆడామన్నమాట. అసలు చాలా హ్యాపీ అనిపిస్తుందండి చిన్నప్పుడు గేమ్స్ కానీ ఇలా ఎప్పుడు కూడా ఫోన్ పట్టుకోకుండా పిల్లలతో ఇలా గేమ్స్ ఆడిస్తూ వాళ్ళకి కూడా మన చిన్నప్పటి జ్ఞాపకాలు నేర్పిస్తూ ఇలాంటి ఎక్సర్సైజెస్ కానీ ఇవన్నీ ఆడుతుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. నాకైతే ఆ రోజు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా ఏంటంటే పిల్లలకి ఏంటంటే ఎక్కువ మా పిల్లలకైతే ఎక్కువ ఫోన్ అయితే అలవాటు ఉండదండి. వాళ్ళైతే ఫోన్ పట్టుకోవటం కూడా చాలా తక్కువ అనమాట. ఇంక ఇప్పుడిప్పుడే మా పెద్ద బాబుకి అలవాటు చేస్తూ ఉంటాను వీడియోస్ కొన్ని కొన్ని తీయమని, కానీ ఎక్కువ ఫోర్స్ అయితే చేయను అనమాట. మోస్ట్లీ నేనే వీడియో అయితే తీసుకుంటాను. ఇంకా ఇక్కడైతే అక్క వాళ్ళు వచ్చారు కదా, ఇంకా వాళ్ళకైతే ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ లాగా అయితే పిల్లలు అయితే తీసుకెళ్లారనమాట. ఇంకా ఇక్కడైతే తీసుకొచ్చిన గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నారనమాట. ఇంకా తినొచ్చేసి మా పిన్నండి, తను వచ్చేసి మా అమ్మ అనమాట. ఇంకా వదినకైతే ఆపరేషన్ చేశారని వాళ్ళకైతే surprise చేసి అయితే వచ్చామన్నమాట. వాళ్ళకి అసలు తెలియదు మేము వస్తున్నామని. అక్క వాళ్ళు అయితే మార్నింగ్ ఊరైతే వెళ్ళారు. ఇంకా పిల్లలు ఇక్కడైతే గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నారు అనమాట.
బయలుదేరాడు మొన్న.
ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదండి వాళ్ళ ఎగ్జైట్మెంట్. ఇప్పుడు ఆ గిఫ్ట్ అనేది ఓపెన్ చేసి వాళ్ళ అక్కకి ఏముందో చూపించాలి అని చెప్పేసి మా చిన్న బాబు అయితే ఒకటే గొడవ అనమాట. ఇంకా వాళ్ళ అక్క ఓపెన్ చేసేంత వరకు ఉండలేకపోతున్నాడు, ముందే చెప్పేస్తున్నాడు అనమాట ఏం తీసుకొచ్చాము ఏంటి అనేది. ఇక్కడైతే ఆ నేను పిన్ని అమ్మ మాట్లాడుకుంటున్నాము, అది కూడా కొంచెం అయితే వచ్చింది.
తెలియదు. ఎప్పుడో ఒకసారి మా ఇంట్లో ఒక ఫోటో చూసాము, అది ఎటు పోయిందో అర్థం కాదు.
ఇక్కడైతే పిల్లలకి ఏంటంటే క్యాండీ క్రష్ లాగా ఇలా ఒక గేమ్ లాగా అయితే తీసుకున్నాను అనమాట. పిల్లలు ఇలా అయితే తీసుకున్నానండి. ఇదన్నమాట వీడియో. వీళ్ళందరికీ surprise అయితే చేసామండి. అతో కాల్ మాట్లాడినా కూడా చెప్పలేదండి, ఇలా surprise అయితే చేసాము.
సార్ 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 ఏంటి సార్ అది?
అక్క వాళ్ళు అయితే ఊరెళ్ళారు కదా, వాళ్ళకైతే ఫోన్ లోనే రివీల్ చేసి చెప్పారు. వాళ్ళు కూడా షాక్ అయ్యారు, ముందే వస్తామని అనుకున్నామని. ఇంక ఇక్కడైతే ఇదన్నమాట వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయండి, మంచి డైలీ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో ముందుకు వచ్చేస్తాను. అంటే thank you.